ధనుర్మాస వ్రత మహోత్సవాలు మనం భద్రాచలంలో శ్రీ సీతారామచంద్రులు దివ్య అనుగ్రహంతో మన అస్మదాచార్యులు చిన్నజీయర్ స్వామివారి మంగళాశాసనాలతో మాకు జన్మను ప్రసాదించినటువంటి తల్లిదండ్రులైనటువంటి పీతాంబరం వేణుగోపాలాచార్యులు గారు, పీతాంబరం వెంకట రమణమ్మ గారి యొక్క దివ్య ఆశీస్సులతో మమ్మల్ని ఆధ్యాత్మికం వైపు నడిపించినటువంటి మన యజ్ఞబ్రహ్మ గారు, పెదజీయర్ స్వామి ప్రియశిష్యులు, సహృదయ శిరోమణి వైకుంఠవాసులు శ్రీ ఇరగవరపు రామానుజాచార్య స్వామి వారి మంగళాశాసనాలతోటి ముప్పై రెండవ ధనుర్మాస వ్రత మహోత్సవాలు ఇక్కడ మనం భద్రాచలం శాంతినగర్లో శ్రీమాన్ భాస్కర్రావు గారు, శ్రీమతి పద్మజ గారి యొక్క గృహంలో మనం చేసుకుంటున్నాం. ముందు మీ అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ధనుర్మాసం ఒక అద్భుతమైన పండగ. ధనుర్మాసం గురించి చెప్పుకునే ముందు ఒక్కసారి అమ్మవారిని నమస్కరించుకుందాం. అమ్మవారిని సేవించండి. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. కర్కటే పూర్వ ఫల్గున్యాం తులసీ కాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం, వందే శ్రీరంగనాయకీం. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. ఓం అస్మద్గురుభ్యో నమః. ముందుగా ఏ పని చేస్తున్నా మొట్టమొదటి గురువు గారికి నమస్కారం చేసుకుని ఆ పని ప్రారంభించాలి అంటారు మన పెద్దలు. ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్ నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
మన వైష్ణవ సంప్రదాయంలో అద్భుతమైనటువంటి పండుగ ధనుర్మాస వ్రత మహోత్సవాలు. ఒకటి కాదు, రెండు కాదు, ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ముప్పై రోజులు మనం ఆనందంగా సంతోషంగా చేసుకునేటటువంటి అద్భుతమైన పండగ. మన ఈ ధనుర్మాసంలో ప్రత్యేకించి ఉపవాసాలు లేవండి. ఉదయం నుంచి రాత్రి వరకు కూడా ఇన్ని గంటలు జపం చేయవలను, ఇంతసేపు ధ్యానము చేయవలను, మంచినీళ్ళు కూడా తాగకుండా కటిక ఉపవాసంతో ఉండవలను. ఇది మనకి చెప్పలా. ప్రేమతో భక్తితో భగవంతుడికి ఆరాధన చేసుకోవడమే. అయితే తెల్ల తెల్లవారుతూ ఉండగా బ్రాహ్మీముహూర్త కాలంలోనే ఈ ధనుర్మాస వ్రత మహోత్సవం చేసుకోవాలి అని మన పెద్దలు చాలా అందంగా చెప్తారు. అయితే ఎవరో చెప్పడం కాదు, సాక్షాత్తు మన అమ్మవారే ఈ వ్రతాన్ని తాను ఆచరించి మనందరి చేత ఆచరింపచేస్తుంది మన ఆండాళ్ళు. సూర్యుడు ఒక్కొక్క రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటే ఆ మాసాన్ని బట్టి దాన్ని ఆ పేరు పెడుతూ ఉంటారు. మనకి సంవత్సరానికి పన్నెండు నెలలు కదా, ఒక్కొక్క నెలలోకి ఒక్కొక్క రాశిలోకి సూర్యుడు ప్రవేశిస్తూ ఉంటాడు. ధనురాశిలోకి ప్రవేశించాడు కనుక ధనుర్మాసం అంటారు. ఇలాగా ప్రవేశించడాన్ని మన వాళ్ళు సంక్రమణం అంటారు. మన ఈ ధనుర్మాసంలో ముఖ్యంగా తెల్ల తెల్లవారుతూ ఉండగానే ఎందుకు లేవాలి? Why? What is the benefit? What is the profit? అంటే సంవత్సరాన్ని మన వాళ్ళు రెండు రకాలుగా చెప్తారు. దక్షిణాయనం, ఉత్తరాయణం. అవునా కాదా? దక్షిణాయనం, ఉత్తరాయణం. అయితే దేవతలకి దక్షిణాయనం అంతా కూడా రాత్రి అంటారు, ఉత్తరాయణం పగలు అంటారు. అందుకే మన పాంచరాత్ర ఆగమ శాస్త్రాలు కూడా ఈ ఉత్తరాయణం ఏదైతే ఉందో ఉత్తరాయణం సమయంలోనే ఈ ప్రతిష్టలు, ఉపనయన మహోత్సవాలు, శంకుస్థాపనలు, విశేషమైన కార్యక్రమాలన్నీ కూడా, ఆలయ ప్రతిష్టలు కూడా, కొంతమంది పెరుమాళ్ళకి బ్రహ్మోత్సవాలు కూడా చక్కగా ఈ ఉత్తరాయణంలోనే ఎక్కువ జరుగుతూ ఉంటాయి. దేవతలకి ఈ ఉత్తరాయణం అంతా కూడా పగలు అయితే, ఈ ఉత్తరాయణానికి ముందు వచ్చేటటువంటి బ్రాహ్మీ ముహూర్త కాలం ఈ ధనుర్మాసం అని అందంగా మన పెద్దలు కటాక్షిస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా ఈ మూడు వందల అరవై ఐదు రోజులని, మూడు వందల అరవై ఐదు రోజులు అంటే సంవత్సర కాలం, మనకి సంవత్సరం, దేవతలకి ఒక రోజు. బాగుంది కదా. వన్స్ అగైన్, మూడు వందల అరవై ఐదు రోజులు ఎవరికి? మనకి. మనకి మూడు వందల అరవై ఐదు రోజులు, దేవతలకి ఒక రోజు. అయితే అందులో ఈ ధనుర్మాసం బ్రాహ్మీ ముహూర్త కాలం అంటారు. ఈ బ్రాహ్మీ ముహూర్త కాలంలో మనం భక్తి శ్రద్ధలతో జపం కానీ, అనుష్ఠానం కానీ, పూజ కానీ, ఆరాధన కానీ చేసినట్లయితే దానికి వెయ్యి రెట్లు మంచి ఫలితాన్ని ఇస్తుంది అంటారు. అయితే మనకి బద్ధకం, లేవడం కష్టం, చలి బాగా ఉంటుంది, మాయే దుప్పటి కప్పుకుని హాయిగా పడుకుంటే అబ్బాబ్బా అంతకు మించిన సుఖం ఇంకేముంటుంది అనిస్తుంది. కానీ కొంచెం ఆ నిద్రని మనం త్యాగం చేసి, బద్ధకాన్ని దూరంగా నెట్టేసి, మనం చక్కగా తెల్ల తెల్లవారుతుండగానే బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేచి ఓ పది నిమిషాలు యోగాసనాలు అవి వేసుకుని, కాలకృత్యాలు తీర్చుకుని, చక్కగా స్నానము సంధ్యావందనాలు చేసుకుని భగవంతుడి సన్నిధి దగ్గరికి వచ్చి, మన పూజామందిరం దగ్గరికి వచ్చి మంచి ఆల్రెడీ మనం తడిపి ఆరేసినటువంటి బట్టల్ని శుచిగా బట్టలు ధరించి మన పూజామందిరంలో పెరుమాళ్ళ దగ్గర చక్కగా వీలైతే ఒక ఆవునేత్తో దీపారాధన చేసుకుని స్వామివారికి మనకి పంచపాత్రలతో ఆరాధన చేస్తారు. మనకి మనకి ఆరాధనలో అర్ఘ్యం, పాద్యం, ఆచమనీయం, స్నానం, శుద్ధాచమనీయం. ఇందులోకి మంచిగా మడిగా పట్టినటువంటి తీర్థాన్ని అందులో పోసి ఆ కావేరీ తీర్థాన్నే, ఆ కావేరీ నదినే లేదు విరజా నదిని అందులోకి ఆవాహన చేసి అర్ఘ్యం, పాద్యం, ఆచమనీయం, స్నానం, శుద్ధాచమనీయం అష్టాక్షరి మహామంత్రంతో చక్కగా తీర్థాన్ని అభిమంత్రించి అందులోకి అన్ని పుణ్యనదులు తీర్థాలు అందులోకి వచ్చినట్టుగా భావన చేసి చక్కగా మనం స్వామివారికి షోడశోపచారాలతోటి పెరుమాళ్ళకి, ఆ గోదారంగనాథులకి లేదా లక్ష్మీనారాయణులకి లేదా సీతారామచంద్రులకి లేదా ఆ గోదాకృష్ణులకి లేదా లక్ష్మీ నారసింహులకి మనం మన ఇంట్లో ఉండేటటువంటి పెరుమాళ్ళు మనం అర్ఘ్యం అర్ఘ్యం అని చెప్పి ఇలా చక్కగా తీసి స్వామివారికి ముందుగా చేతులు చూపిస్తాం. చక్కగా దానికి ఒక మంత్రం చదువుతారు. మనకి మంత్రాలు రాకపోతే ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే కృష్ణచంద్రాయ అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి. పాదాలు కడుగుతాం చక్కగా ఓ రెండు సార్లు. నోటికి నీరు అందిస్తాం. ముఖే ఆచమనీయం సమర్పయామి. స్వామివారికి తులసి దళం తీసి చక్కగా స్వామివారికి దంతధావనం చక్కగా స్వామివారి పెదవుల దగ్గర ఇక్కడ నోటి దగ్గర దంతకాష్ట జిహ్వ నిర్లేఖన గండూషణ ముఖ ప్రక్షాళన తాంబూల తైలాభ్యంజన అంగోద్వర్తన ఆమలక చూర్ణ హరిద్రాలేపన స్నానకూర్చ ప్రసారణాన్ని సమర్పయామి. ఒక్కొక్క ఒక్కొక్క ఉపచారాలు. స్నానం స్వామివారికి. పూజా మందిరంలో కొంతమంది పూజా మందిరంలో చక్కగా శాలిగ్రామ పెరుమాళ్ళు ఉంటారు, వాటికి అభిషేకం చేస్తాం. లేదు చక్కగా అమ్మవారికి కూర్చోబెట్టి చక్కగా మనం కొంచెం పాలు తీసుకుని చక్కగా పాలతోటి పంచామృతాలు ఉంటే పంచామృతాలతోటి అభిషేకం చేసుకుని, లేదు చక్కగా స్వామివారికి ఇక్కడి నుంచి స్నానం చేయిస్తున్నట్టుగా భావన చేసి స్నానం శుద్ధాచమనీయం సమర్పయామి స్వామివారికి. తర్వాత ప్లోత వస్త్రం సమర్పయామి, ఒక చక్కని వస్త్రంతో స్వామివారిని చక్కగా తుడిచి వస్త్రయుగ్మం సమర్పయామి, చక్కని బట్టలు కట్టి ఊర్ధ్వపుండ్రాన్ సమర్పయామి, చక్కగా బొట్టు పెట్టి యజ్ఞోపవీతం సమర్పయామి, ఒక యజ్ఞోపవీతాన్ని సమర్పించి దివ్యశ్రీ చందనం సమర్పయామి, చల్లని చందనాన్ని స్వామికి సమర్పించి ఇంకా రకరకాల ఆభరణాలు సర్వ ఆభరణ అలంకారాన్ని సమర్పయామి, చక్కని ఆభరణాలు ఓ నాలుగు పుష్పాలు చక్కగా వేసి ఒక తల్లి తన పిల్లవాడికి, చంటి పిల్లాడికి, మరి పెద్ద పిల్లాడు కాదు, చంటి పిల్లాడికి ఆరు నెలలు ఏడాదిలో పిల్లవాడికి అమ్మ ఎంత గారాబంగా ఆరాధన చేస్తుంది. అదే ఆరాధన అంటే వాడికి మా బుజ్జి కదూ, మా కన్న కదూ అని చెప్పి వాడికి స్నానం చేసేటప్పుడు ఎంత అపురూపంగా, మరీ వేడి నీళ్ళు కావు, మరీ చన్నీళ్ళు కావు, మరి చక్కని గోరువెచ్చని నీళ్ళు, మరీ బుడుంగును పోసేది, ఊపిరి ఆడదు కదా చంటి పిల్లాడికి. అందుకని కొంచెం ఇలాగా ఇలా పెట్టి ఆ నీరు అదా కూడా కొంచెం పోస్తూ శుభ్రంగా నలుగు పెట్టి చక్కగా వాడికి మరి స్నానం చేయిస్తూ వాడి కోసం మంచి స్పెషల్ సోప్, బేబీ సోప్ చక్కగా వాడికి శుభ్రంగా ఒళ్ళంతా రుద్ది వాడికి శుభ్రంగా స్నానం చేయించి వాడికి మంచి టర్కీ టవల్తో శుభ్రంగా మెత్తని, మళ్ళీ గుజ్జు ఎక్కడ కొన్ని కొన్ని తువ్వాలు గరుకుగా ఉంటాయి, గుచ్చుకుంటాయి కదా, అలా కాకుండా మెత్తని తువ్వాలతో హాయిగా చక్కగా స్వామికి, అదే ఆ చంటి పిల్లాడికి అమ్మ ప్రేమతో శుభ్రంగా తుడిచి, ఆ తుడవడం కూడా కొంతమంది మొరటుగా తుడుస్తారు, అమ్మో నొప్పెట్టేస్తుంది. ఆ తల నిండా స్నానం చేయిస్తుందేమో, ఆ తలకు కూడా శుభ్రంగా మెత్తగా గట్టిగా తుడవకుండా నెమ్మది నెమ్మదిగా మృదువుగా తుడిచి ఆ పిల్లవాడికి చక్కగా సాంబ్రాణి పొగ సాంబ్రాణి పొగ వేసి, ఆ సాంబ్రాణి పొగ వేసినప్పుడు కూడా జాగ్రత్తగా పిల్లవాడిని పట్టుకుని చక్కగా వాడికి ఆ సాంబ్రాణి పొగ అంతా కూడా ఏమైనా తల దగ్గర చిన్న చిన్న తడి ఏదైనా ఉంటే అది కూడా ఆవిరైపోతుంది. చక్కగా వాడికి చక్కగా మళ్ళీ ఈ మధ్య మధ్యలో వాడిని మా బంగారు కొండ, మా వజ్రాల కొండ, అయ్యో మా బుజ్జి అని చెప్పి వాడిని ఎంతో అందంగా కీర్తిస్తూ మనం శ్రద్ధగా, అంటే పిల్లవాడిని లాలిస్తూ, ఏదో మొక్కుబడికి చేసేది కాదు, అది డ్యూటీ కాదు కదా. అమ్మ మనల్ని అందరినీ అలాగే, మన అమ్మ అందరినీ అలాగే పెంచింది కదా ప్రేమగా. అలా ప్రేమగా చక్కగా లాలిస్తూ అలాగా పిల్లవాడికి, వాడి తర్వాత మళ్ళీ వాడికి మంచి బట్ట మెత్తగా మృదువుగా ఉన్నది వాడికి బట్ట కట్ కడుతుంది. ఆ చొక్కాయో లేకపోతే చిన్న గౌనో, పిల్ల ఆడపిల్లలైతే చిన్న గౌను వేసి వాడికి చక్కగా మళ్ళీ నెమ్మదిగా తలదువ్వి వాడికి మంచి పౌడర్ రాసి దిష్టి తగలకుండా చక్కగా ఒక చక్కని బొట్టు పెట్టి వాడికి చక్కగా మళ్ళీ చిన్ని, అప్పటికే అన్నప్రసన్న అయిపోతుంది కదా, ఏడాది పిల్లాడు కదా, చక్కగా వాడికి చక్క గోరుముద్దలు గోరుముద్దలు చక్కగా కలిపి మా బుజ్జి కదు, మా పండు కదు, మా బంగారు కొండ కదు అని ప్రేమగా తినిపిస్తుంది. తినిపించి మళ్ళీ తన దిష్టి తగులుతుందేమో అని చెప్పి ఇరుగు దిష్టి పొరుగు దిష్టి తూ అని పక్కన వేస్తుంది. ఆ తర్వాత చంటివాడు వాడు అలసిపోయి ఉంటాడు కదా, అందుకని మళ్ళీ వాడిని ఉయ్యాల్లో వేసి జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో జో అని ఎంతో అందంగా పాడుతుంది, వాడిని జో కొడుతుంది. ఆ తర్వాత తన పనులు చేసుకుంటుంది అమ్మ. పనులు చేసుకుంటున్నా మళ్ళీ వాడు కదులుతున్నాడా లేదా, ఆ పక్క వేసినప్పుడు కూడా వాడిని మళ్ళీ చక్కగా మెత్తగా మృదువుగా ఉండేటట్టు, ఉయ్యాల ఉయ్యాల కూడా చాలా మృదువుగా, లోపల మంచి మెత్తని వాడికి హాయిగా సంతోషంగా సుఖంగా నిద్రపట్టేటట్టుగా వాడికి ఆ పక్క వేస్తుంది. ఇదంతా అమ్మ ప్రేమతో చేస్తుంది పిల్లవాడికి. ఆ పిల్లవాడికి ఇలా చేస్తే అమ్మకేదో డబ్బులు వస్తాయనో, లేకపోతే బెనిఫిట్ వస్తుందనో, అమ్మకేదో ఒక హారం ఎవరో ఇస్తారనో ఇదేం కాదు.
అమ్మకి ప్రేమ. అలాంటి ప్రేమతో, అంతటి ప్రేమతో మనం కూడా ఆ గోదాకృష్ణులకి మన పూజా మందిరంలో ప్రేమతో ఆరాధన చేస్తాం. అయిన తర్వాత ఆ స్వామివారికి ఒక పండు నైవేద్యం పెట్టి, ఆ తర్వాత స్వామివారికి ఒక నీరాజనం ఒకసారి సమర్పించి, అప్పుడు కృష్ణ గోదా అష్టోత్తరం, అది కూడా నామాలు ప్రేమతో పలుకుతాం. ఒక్కొక్క పుష్పం తీసి స్వామివారి పాదాల దగ్గర వేస్తాం. త్రివిక్రమాయణ వామనాయన శ్రీధరాయన హృషీకేశాయ పద్మనాభాయ నమః అని కాకుండా ఒక్కొక్క నామం ఒక్కొక్క నామం చెబుతూ ఒక్కొక్క నామం చెబుతూ అది ప్రేమతో సమర్పిస్తాం. ఆ పువ్వు కూడా తగిలితే గట్టిగా వేసి గప్పుకుని ఇసిరిసాం అనుకోండి, ఆ పువ్వు పువ్వు సుకుమారంగా ఉంటుంది, కానీ ఆ పువ్వు కూడా తగిలితే స్వామి కందిపోతాడట. అంత సుకుమారంగా ఉంటాడు భగవంతుడు. బాగుంది కదా భగవంతుడు. మనం అంటే బండగాళ్ళం, భగవంతుడు అబ్బో. మన అమ్మ లక్ష్మీ తల్లి స్వామివారి పాదాలు పట్టుకుందాము అని అంటే కొంచెం సంకోచిస్తుందిట. ఎందుకంటే స్వామి పాదాలు ఎక్కడ కందిపోతాయో అని అమ్మవారు ఆలోచిస్తారట. అసలు అమ్మవారే చాలా సుకుమారంగా ఉంటారు. అమ్మవారి యొక్క అమృత హస్తాలతోటి స్వామి పాదాలు పట్టుకుందామని అంటే స్వామి పాదాలు ఎక్కడ కందిపోతాయో అంటే మన స్వామి ఇంకెంత సుకుమారంగా ఉంటాడో చూడండి. కనుక నామాలు మనం ప్రేమతో ప్రేమతో ఒక్కొక్క పుష్పాన్ని ఒక్కొక్క పుష్పాన్ని స్వామికి ప్రేమతో సమర్పించి అష్టోత్తరం, అలాగే గోదాదేవి అష్టోత్తరం కూడా సమర్పించి మళ్ళీ ధూపాన్ని సమర్పించి చక్కగా స్వామికి నైవేద్యం పెట్టి రెండు పళ్ళు నైవేద్యం పెడతాం. ఆ తర్వాత అప్పుడు మనకి మన తొండరడిప్పొడి ఆళ్వార్ కటాక్షించినటువంటి తిరుపళ్ళచ్చి కదిరవన్ కునదిసై చిగరం వందనైందాన్ కణిరులుగన్రదు కాలియం పొచుదాయ్ మధువిరుందుజిగిన మామలరెల్లాం వానవరర్ సంగల్ వందు వందీండి ఎదిరి దిశై నిరైందనర్ ఇవరుடும் పుగుందా ఇరింగల తీటముం పిడిడు మరుసం అదిరితల అంటూ స్వామివారికి చక్కగా మనం సమర్పిస్తూ అరంగత్తమ్మా పళ్ళి యజుంద్రులాయే ఓ రంగనాథ మేల్కో అంటూ తిరుపళ్ళచ్చి అనుసంధానం చేసుకుని ఆ తర్వాత మన గోదాదేవి పాడినటువంటి నీళాతుంగస్తనగిరితటీ సుప్త ముద్బోధ్య కృష్ణం పారాధ్యం స్వం శృతి సతశిర సిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః.
భూయ ఏవాస్తు భూయః. మనం అమ్మవారిని స్మరించుకుంటూ ఆ తిరుప్పావైలకు వెళ్తాం మాట చక్కగా. అన్నవయల్ పుదువై ఆండాల్ అరంగర్కు பன்னு திருப்பாவை பல்பதியம் இன்னிசையால் பாடி கொடுத்தால் நற்பாமாலை பூமாலை சூடி கொடுத்தாலை சொல்லு சூடி கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடியருளவல்ல பல்வலையாய் நாடி நீ வேங்கடவர்க்கு என்னை விதியென்ற விம்மாத்தம் நாங்கடவா வண்ணமே నల్గు అంటూ ఇక్కడి నుంచి మనకి తిరుప్పావై పాసురాలు అనుసంధానం చేసుకుంటాం. మార్గళి తింగల్ మది నిరైంద నన్నాలాల్ நீராடப் போதுவீர் போதிமினோ நேரலையீர் சீர்மல்கும் ஆயப்பாடி செல்வ சிறுமீர்கால் கூர்வேல் கொழுந்துஜலன் நந்தகோபன் குமரன் ஏராரந்த கன்னி யசோதை இளம் சிங்கம் கார்மேனி செங்கன் கதிரிமதியம் போல் முகத்தான் நாராயணனே நமக்கே பறை தருவான் பாரோர் புகழ படிந்து ఏలో రెంబావాయ్. పాసురాలు కూడా ప్రేమతో పాడతామండి. అన్నమాచార్య గారు చక్కని కీర్తనలు పాడారు కదా. మూసిన ముత్యాలకేలే మరుగులు, ఆశల చిత్తానికేలే అలవోకలు. ఒక్క పాట ఒక్కొక్క పాట అద్భుతంగా పాడారు కదండి. ముద్దుగారే యశోద ముంగిట ముత్యాము వీడు, తిద్దరాని మహిమాల దేవకి సూతుడు, ముత్తుగారే యశోద. ఎంత ప్రేమగా పాడారు, ఎంత అందంగా పాడారు, ఎంత తీయగా పాడారు. మనం కూడా ఒక్కొక్క పాసురం ఒక్కొక్క పాసురం అలాగ చక్కగా పాడుకుంటాం. అలాగా పాసురాలన్నీ పాడి అయిపోగానే మళ్ళీ స్వామివారికి కొంచెం అర్ఘ్యపాద్యాలు ఇచ్చి స్వామివారికి పొంగలి చేస్తాం కదా. విశేషమైన పాసురం అయితే ఒక చక్కెర పొంగలి, పొంగలి చక్కెర పొంగలి రెండు ఉంటాయి. మామూలు పాసు మామూలుగా అయితే పొంగలి స్వామివారికి అమ్మవారికి నివేదన చేసి ప్రేమతో తినిపిస్తాం. మా బుజ్జి కదా, మా పండుగ కదా, ఇంకొంచెం ఇంకొక ముద్ద తిను అని స్వామివారికి చూపిస్తాం. ఆ తింటాడేంటి స్వామి? స్వామివారి చల్లని చూపు పడితే చాలు, అది ప్రసాదం అవుతుంది.
ఆ తర్వాత స్వామివారికి మనం మంగళాశాసనం. లక్ష్మీ చరణ లాక్షాంక సాక్షాత్ శ్రీవత్సవక్షసే క్షేమంకరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసనం చేసుకుంటాం. మంత్రపుష్పం రెండు పుష్పాలు సమర్పిస్తాం. అలాగే మనకి ఇరవై తొమ్మిది ముప్పై పాసురాలు రెండు ఉన్నాయి కదా, అవి వింజామరంతో చక్కగా సిత్తుం సిరుగాలే వందున్నే సేవిత్తు ఉన్పత్తామరడియే పోత్తుం పొరుள் కేளாய் பெத்தம்மே துன்னங்குலத்தில் பிறந்து நீக்கு தேவலங்களை கொள்ளாமல் போகாது. இத்தப்பறை கொள்வான் நன்றுகான் கோவிந்தா எத்தைக்கும் ஏஜேஜு பிறவிக்கும் உந்தன்னோடு தோமேயாவோம் உனக்கே நாம் ஆட்செய்வோம் மத்தைனங் కామంగల్ మాత్తేలో రెంబావాయ్. స్వామివారికి చక్కగా వింజామరంతో ప్రేమతో విసురుతూ వింజామరం సమర్పిస్తూ ఇరవై తొమ్మిది ముప్పై పాసురాలు విన్నపం చేస్తాం. ఆ తర్వాత ఏ రోజు పాసురం ఆ రోజు, ఈరోజు రెండో రోజు కదా, రెండో రోజు నాడైతే చక్కగా <clears throat> కర్పూరం వెలిగిస్తాం. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. వైయత్ வாழ் வீர்காள் நாமம் நம்பாவைக்கு செய்யும் கிரிசைகள் கேளீரோ பார்க்கடலில் பையத்துயின்ற பரமனடி பாடி நெய்யுண்ணோம் பாலுண்ணோம் நாட்காலே நீராடி மையட்டெழுதோம் மலரிட்டு நாமுடியோம் செய்யாதன செய்யோம் தீக்குறளை சென்றோதோம் ஐயமம் பிச்சையம் ஆந்தனையும் கை காட்டி உய்யுமாறெண்ணி உகந்தேலோ ரெம்பாவாய். ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం అంటూ ఆ పాసురాన్ని మనం చెబుతూ మిగతా వాళ్ళ చేత కూడా అనిపిస్తాం. చక్కగా వినం మనం లేదంటే మనమే సమర్పిస్తాం. ఆ తర్వాత అమ్మవారికి కర్కటే పూర్వ పల్గుణ్యం నీలాతుంగస్తనగిరి. ఆ తర్వాత మనకి పోత్తి పాసురాన్నితోటి మంగళాశాసనం నీరాజనం సమర్పిస్తాం. அன்று இவ்வுலகம் அளந்தாய் அடிபோத்தி சென்றெங்கு தென்னிலங்கை செத்தாய் திரள் போத்தி பொன்றச்சகடம் புதத்தாய் புகழ் போத்தி கன்று குனுலா எரிந்தாய் கடல் போத்தி குன்று குடியாய் எடுத்தாய் குணம் போத்தி வென்று பகை கெடுக்கும் நின் கையில் வேல் போத்தி என்றென்று உன் சேவகமே எத்திப்பறை கொள்வாம் இன்றியாம் வந்தோம் இறங்கேலோரெம்பாவாய்.
సమర్పించి మన రామానుజుల వారికి కూడా భజయతి రాజం భజయతి రాజం భజయతి రాజం భవభీరో శ్రీరంగే స జయాశ్రయకేతు శ్రితజన సంరక్షణ జీవాతు భవభయ జలదే రేషై సేతు పద్మా నేతు ప్రణతౌ హేతు భజయతి రాజం భజయతి రాజం భజయతి రాజం భవభీరో. మన ఆచార్యులకు కూడా మన చిన్న సిద్ధాంత ప్రచారైక విహారిణే శ్రీమన్నారాయణాచార్య స్వామినే నిత్యమంగళం. యావత్ ప్రపంచ సంపూజ్య చరణాయ మహాత్మనే శ్రీమన్నారాయణాచార్య యతిరాజాయ మంగళం. మంగళ శాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వై ఆచార్యై సత్కృతాయాస్తు మంగళం. గోవింద గోవింద బోల్ శ్రీ గోదారంగనాథ మహారాజుకి అని సమర్పించి చక్కగా ఒకసారి పలికి ఆ తర్వాత సర్వదేశ దశాకాలేష్వవ్యాహత పరాక్రమ రామానుజార్య దివ్యాజ్ఞ వర్ధతాం అభివర్ధతాం అంటూ మనం తీర్థగోష్ఠి చేసుకుంటాం, తీర్థం పుచ్చుకుంటాం, అందరికీ ఇస్తాం, మనం స్వీకరిస్తాం, ప్రసాదం కూడా అందరికీ పెడతాం. ఆ ప్రసాదం అమ్మవారికి పెరుమాళ్ళకి నివేదన చేసిన ప్రసాదం పుచ్చుకోవడం వల్ల మన లోపల కొన్ని కాలుష్యాలు ఉంటాయి, కొంత చెత్త చెదారం, అసూయ, ద్వేషాలు, ఈర్ష్య, ఇవన్నీ అందరిలోనూ ఉంటాయండి. కొంతమంది మహానుభావులు వాటిని శుభ్రంగా కడిగేసుకుంటారు, కొంతమంది అలా పెంచుకుంటూ పేరుకుపోతూ ఉంటాయి, అవి కొండల్లా అయిపోతూ ఉంటాయి. అది ఆ అలా కొండల్లాగా లోపల పెరిగిపోతే అలాంటి వాళ్ళు ఉన్న వ్యక్తులు దగ్గర ఉపద్రవాలు జరుగుతూ ఉంటాయి. లోపల భయంకరమైన అసూయ ద్వేషాలు ఉన్న వాళ్ళ దగ్గర మనం ఉండలేము. అలాంటి వాళ్ళ దగ్గర ఉన్న ఆ చుట్టూ అంతా చెడు జరుగుతూ ఉంటుంది. అందుకని మన మనస్సుని మనం క్లీన్ చేసుకోవాలి, క్లీన్ ప్రాపర్లీ, చక్కగా క్లీన్ చేసుకుంటూ ముందుకు సాగుతాం. ఆ ప్రసాదం పుచ్చుకుంటాం. భగవంతుడికి నివేదన చేసినటువంటి ఒక చిన్న ప్రసాదం అమ్మ కళ్ళకద్దుకుని ప్రేమతో స్వీకరిస్తాం. ఇలాగ మనం తిరుప్పావై చక్కగా చేసుకుంటాం. వీలైతే మన ఇంట్లో వాళ్ళందరం కలిసి చేస్తాం, కుదరకపోతే మనం చేసుకుంటాం. ఇంకా పెద్దలు ఇక్కడ ప్రవచనం చక్కగా అనుగ్రహిస్తారు కనుక యూట్యూబ్లో చాలామంది పెద్దలు, బోల్డు మంది మహానుభావులు. ఇప్పుడు ప్రస్తుతం మన చిన్నజీయర్ స్వామి మంగళగిరి, అక్కడ అద్భుతంగా వారు ధనుర్మాసం తిరుప్పావై ప్రవచనాలు అద్భుతంగా కటాక్షిస్తున్నారు. చక్కగా సేవించుకుంటాం. లేదు మన దగ్గర పుస్తకాలు ఉన్నా హాయిగా చదువుకుంటాం. పెద్దలు చెప్పిన మంచి మాటలు హాయిగా వింటాం. ఓకే, సరే, కంటిన్యూ అవ్వండి. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ధనుర్మాసం వైభవం, అసలు అమ్మ ఎందుకు ఈ భూమి మీదకి వచ్చింది, ఇప్పటివరకు మనం భగవంతుడి యొక్క ఆరాధన ఎట్లా చేసుకుంటూ ముందుకు వెళ్ళాలన్నది మన ఆచార్యుల్ని మనం ఫాలో అవుతూ ఆచార్యులు చూపించిన మార్గంలో నడుస్తున్నాం, అలాగే వెళ్తున్నాం, అలాగే వెళ్తాం కూడా. సరే, అమ్మవారి యొక్క వైభవాన్ని, గోదా తల్లి ఈ భూమి మీదకి ఎందుకు వచ్చింది, అసలు ఈ ధనుర్మాస వ్రతాన్ని ఆచరించడానికి గల కారణం ఏంటి, దాని గురించి ఇప్పుడే నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పుకుందాం. జై శ్రీమన్నారాయణ. బోల్ శ్రీ గోదారంగనాథ మహారాజ్కి జై. బోల్ జీయర్ స్వామి మహారాజ్కి జై. సో జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ.